Hello guys, welcome back to our YouTube channel Sahasra queen. ఈరోజు మేము యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంకు 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న కొలనుపాక అనే ఊరికొచ్చామండి. ఇక్కడ సోమేశ్వర స్వామి ఆలయం ఉందండి. చారిత్రక సాంస్కృతిక ప్రాధాన్యం ఉన్న పర్యాటక ప్రాంతాలకు నెలవుగా రూపొందిన ప్రాంతం కొలనుపాక. మనము ముందుగా వినాయకుడిని దర్శనం చేసుకుంటామండి. ఇంకాస్త ముందుకెళ్తే పెద్ద చెట్టు ఉందండి. చూడండి ఎంత పెద్ద విశాలంగా ఉందో. ఎదురుగా బుద్ధుని విగ్రహం ఉంటుందండి. మనం లెఫ్ట్ సైడ్కు వెళ్తే సోమేశ్వర స్వామి దేవాలయం ముఖ మండపంలో ప్రదర్శనశాల ఉంది. ఈ ప్రదర్శనశాలలో వందలాది విగ్రహాలు, శిల్పాలు, శాసనాలు దర్శనమిస్తున్నాయండి. 6వ విక్రమాదిత్య కాలానికి చెందిన ఆవు శాసనాలు ఇక్కడ ఈ ప్రదర్శనశాలలో దర్శనమిస్తున్నాయండి.
शुक्लाम्बरधरं విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశ.
జైవ, శైవ, వైష్ణవ మతాలకు నిలయమై చరిత్ర పుటలకు ఎక్కింది. కొలనుపాకగా తొలుత రాష్ట్రకూటుల నాటి ఒక శాసనంలో ప్రస్తావించడం జరిగింది. శంకర ఘంటారాసుడు అనే రాష్ట్రకూట సామంతరాజుకు రాజధానిగా ఉన్న కొలనుపాక ఆనాడే జైన మతాలను వ్యాయునులకు స్థావరంగా అయిందని పరిశోధకుల ఉవాచ. క్రీస్తు శకం 973 తర్వాత దక్కనులు పాలించిన పశ్చిమ చరిత్రలో కాలంలో కూడా కొలనుపాక ప్రాంతీయ రాజధానిగా ఉండేదని చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి.
शुक्लाम्बरधरं విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
शान्ताकारं
స్వయంభూ సోమేశ్వర స్వామి ఆలయం కాకతీయ కళా శిల్ప కళా రీతులను పుణికి పుచ్చుకున్నవిగా దర్శనమిస్తుంది. ఇక ఈ ఆలయంలో శివలింగాన్ని పూజిస్తే పునర్జన్మ ఉండదు అంటారు. 10 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న జైన ఆలయాన్ని ఉత్తర భారతం నుంచి ఈ ఆలయాన్ని ఏటా లక్షలాది మంది పర్యాటకులు సందర్శిస్తున్నారు. అలాగే 2000 సంవత్సరం నాటి ఆలయాలు కూడా ఉన్నాయి. ఇక్కడున్న సోమేశ్వర స్వామి ఆలయం స్వయంభూగా వెలిశారు. సోమేశ్వర స్వామి ఆలయంలో ఏటా చైత్ర బహుళ తదియ నుంచి పంచమి వరకు బ్రహ్మోత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతాయి. తెలంగాణ రాష్ట్ర నలుమూలల నుంచి వేలాది భక్తులు ఈ ఉత్సవాలకు తరలి వస్తారు.
शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्नोपशान्तये। शान्ताकारं भुजगशयनं पद्मनाभं सुरेश।
సోమేశ్వర స్వామి దర్శనం చేసుకొని ముఖ మండపం నుంచి బయటకు వస్తాము. ఈ వచ్చే దారిలో వందలాది విగ్రహాలు, శిల్పాలు, శాసనాలు దర్శనమిస్తాయి. చూడండి ఫ్రెండ్స్.
शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्नोपशान्तये। शान्ताकारं भुजगशयनं पद्मनाभं सुरेश।
లెఫ్ట్ సైడ్ నుంచి గుడి లోపలికి వెళ్ళి రైట్ సైడ్ నుంచి గుడి బయటకి వచ్చాము ఫ్రెండ్స్. జైన మందిరం లోపలికి మొబైల్ అలో చేయలేదండి, అందుకే టెంపుల్ బయట పిక్స్ దిగాము.